నమస్కారం, హుస్నాబాద్ సిటీ న్యూస్ కి స్వాగతం. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ మండలం జిల్లెలగడ్డ పోలీస్ చెక్పోస్ట్ వద్ద పెను ప్రమాదం తప్పింది. అర్ధరాత్రి వేళ హనుమకొండ నుంచి హుస్నాబాద్ వైపు వస్తున్న చేపల లోడ్ లారీ జిల్లెలగడ్డ చెక్పోస్ట్ వద్ద ఆగి ఉన్న పోలీస్ జీప్ను ఢీకొట్టి బోల్తా పడింది. లారీ ఢీకొనడంతో పోలీస్ జీప్ సుమారు రెండు వందల మీటర్ల పంట పొలాల్లోకి దూసుకుపోయింది. ప్రమాదం జరిగిన సమయంలో పోలీస్ జీప్లో సిబ్బంది ఎవరూ లేకపోవడంతో ప్రాణాపాయం తప్పింది. లారీ డ్రైవర్, క్లీనర్కు స్వల్ప గాయాలు కాగా ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. సంఘటనా స్థలాన్ని ఏసీపీ సదానందం పరిశీలించి పోలీస్ వాహనాన్ని బయటికి తీయించారు. చేపల లోడుతో ఉన్న లారీ వద్ద పోలీస్ బందోబస్తు నిర్వహిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ ఏలూరు నుంచి ఢిల్లీకి చేపల లోడు వెళ్తోందని ఏసీపీ సదానందం తెలిపారు. మద్యం తాగి భారీ స్పీడ్తో రావడం ఈ ప్రమాదానికి కారణమని తెలిపారు. కేసు నమోదు చేశామని అన్నారు.
Twelve five to twelve ten మధ్యలో ఏలూరు నుండి ఏలూరు నుండి ఢిల్లీకి చేపల లోడుతున్న లోడుతో వెళ్తున్న లారీ డ్రైవరు కొంత డ్రైవరు మరియు కో డ్రైవరు ఇద్దరు కూడా తాగి ర్యాష్గా నడిపారు. నడిపి జిల్లగడ్డ చెక్ పోస్ట్ దగ్గర, ఇది ఎస్ఎస్సి చెక్ పోస్ట్ ఉంది జిల్లగడ్డ దగ్గర, ఈ చెక్ పోస్ట్ దగ్గర కంప్లీట్గా లెఫ్ట్కి వచ్చేసి కంప్లీట్గా రైట్కి వచ్చేసి కంప్లీట్గా రైట్కి వచ్చేసి అక్కడ ఉన్న స్టాపర్స్ను గుద్దారు. స్టాపర్స్ వెనక ఉన్న పోలీస్ వెహికల్ అక్కన్నపేటకు సంబంధించిన ఇన్నోవా క్రిస్టా వెహికల్ని కూడా డ్యాష్ చేస్తే ఆ స్పీడ్కు ఇన్నోవా వెహికల్ స్టాపర్ కూడా ఎగిరిపోయి పక్కన ఉన్న పొలంలో పడిపోయినాయి. తర్వాత ఎంట ఇది లారీ కూడా రోడ్డు మీద అడ్డంగా రోడ్డుకు అడ్డంగా పడిపోయింది. దానిలో మొత్తం చేపలని రాత్రి త్రీ ఓ క్లాక్ వరకు పోలీస్ ఆఫీసర్స్ అందరూ శ్రమించి క్రేన్ సాయంతో ఒక వన్ సైడ్ చేసి ట్రాఫిక్ని డిస్టర్బ్ చేయడం జరిగింది. వాళ్ళు డ్రైవరు కో డ్రైవరు బాగా తాగి ర్యాష్ అండ్ నెగ్లిజెంట్ డ్రైవ్ చేస్తూ వచ్చి కొట్టి డ్యామేజ్ చేయడం జరిగింది. వెహికల్స్ డ్యామేజ్ చేయడం జరిగింది. దాని మీద కేసు నమోదు చేసి సరైన నమోదు చేసి కేసు నమోదు చేసి ఇన్వెస్టిగేషన్ చేసి దాని మీద నిందితులపైన యాక్షన్ తీసుకుంటాం.
గ్రామాభివృద్ధి లక్ష్యంగా సర్పంచ్ అభ్యర్థిగా హుస్నాబాద్ మండలం పోతారం ఎస్ గ్రామానికి చెందిన బోయిని కనకతార నామినేషన్ వేశారు. గ్రామ ప్రజల ఆశీర్వాదంతో పోటీ చేస్తున్నారని అన్నారు. ఎల్లవేళలా ప్రజలకు అందుబాటులో ఉండి గ్రామాభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తారని, ప్రజలు ఒకసారి అవకాశం కల్పించాలని ఓటర్ మహాశయులను వేడుకుంటున్నారని అన్నారు.
నా గ్రామ ప్రజలందరికీ నమస్కారము, పాదాభివందనము. మహిళలకు, అక్కలకు, చెల్లెళ్ళకు, అవ్వలకు, అయ్యలకు అందరికీ నా నమస్కారము. నేను నామినేషన్ వేసిన మీ అందరి దయతోటి నేను సర్పంచ్ అభ్యర్థిగా నిల్చుంటున్నా. మీ అందరి ఆశీర్వాదం నా మీద ఉన్నదని నేను నమ్ముచున్నాను. దయచేసి నన్ను అందరూ ఒక పేద నిరుపేద దళిత కుటుంబం నుంచి వచ్చిన మహిళను బోయిన కనకతారను మీరందరూ గ్రామ ప్రజలందరూ నా మీద కనికరించి నేను ఒక నాయకురాలుగా కాకుండా మీ సేవకురాలుగా ఎల్లవేళలా మీకు నేను మీ తోడు ఇరవై నాలుగు గంటలు తోడుగా మీకు అండగా ఏది కావాలన్నా ఆపతైనా సంపతైనా మీకు నేను ఎల్లవేళలా మీకు ఒక సేవకురాలుగా పనిచేస్తానికి పెద్దలందరికీ ముందు హామీ ఇస్తున్నాను. అదేవిధంగా నేను ఇప్పుడు ఒక్కదాన్నే గ్రౌండ్ వరకు కడప కడప తిరిగితే ఒడ్డు రకాలని చూసుకుంటే ఎంత మేము ఒకప్పుడు ఉమ్మడి కరీంనగర్ ఉన్నప్పుడు బట్టలు కుట్టినప్పుడు ఆ మంతిని మాదేపూర్ అటు ట్రైబల్ ఏరియా ఎట్లుండెనో ఆ రకంగా ఒడ్డెర కాలనీ ఉంది. నేనైతే మీ అందరి దయతోటి మీ అందరి ఆశీర్వాదంతో గెలిస్తే మాత్రం ఫస్ట్ ఒడ్డెర కాలనీ గౌరవనీయులు ఇప్పుడున్న ప్రభుత్వ మినిస్టర్ గారిని తీసుకొచ్చి అక్కడ బ్రిడ్జి, సీసీ రోడ్ అక్కడ అక్కడి నుంచే స్టార్ట్ చేయాలని నేను ఎంత అసలు అటు నడవడానికి పిల్లలు స్కూల్ బస్సుకి వెళ్ళడానికి ఎంత ఇబ్బంది పడుతున్నారంటే అక్కడ వాళ్ళు ఒడ్డెర కాలనీ వాళ్ళు చాలా బాధ అనిపించింది నాకు. ఇంకా కూడా ఈ రోజులలో కూడా ఇంత ఘోరంగా ఉన్నారా అన్నట్టుగా, ఇంకా ఇప్పుడే అట్లుంటే వర్షాకాలం ఎంత ఎన్ని జ్వరాలు, వైరల్ ఫీవర్ ఎన్ని ఉంటాయి అని బాధ అనిపించింది. నేను అందరితోటి మాట్లాడినప్పుడు కూడా మీ అందరి దయతోటి నేను బయట నన్ను సర్పంచ్గా నిలబెడితే మాత్రం ఫస్ట్ ఒడ్డెర కాలనీతోటి గౌరవనీయులు మినిస్టర్ గారితోటి తీసుకొచ్చి అక్కడ వాళ్ళ ప్రజల వాళ్ళ బాధను వాళ్ళని చూయించి నేను అక్కడి నుంచే పని స్టార్ట్ చేస్తా అని విలేజ్లో గ్రామంలో. అదేవిధంగా ప్రతిదీ ఏదైనా సీసీ రోడ్లు అయినా బొడ్రవుతు టోటల్గా ఊరు మొత్తంలో అందరి చుట్టూలలో బొడ్రవుతు పండుగ ఉంది. బొడ్రవుతు ఏదైనా ఇంకా ఏ గుడి అయినా ఏదైనా మనం గౌరవనీయులు మినిస్టర్ గారితోటి పనులు చేయించడం చేయించుకోవడానికి గౌరవనీయులు మినిస్టర్ గారు కూడా మనకు మంచిగా చేయడానికి ఊళ్ళో అన్ని హుస్నాబాద్ కాన్స్టిట్యున్సీ మొత్తం ఆయన అభివృద్ధి చేయడానికి ఎంతో ఆసక్తిగా ఉన్నారు గౌరవనీయులు. ఆయనకు పాదాభివందనం. అది మనం వినియోగించుకోవాలని, దానికి నన్ను ఒక నన్ను సేవకురాలిగా వాడుకోవాలని మీ అందరికి మీ అందరికీ నమస్కారము చెల్లిస్తున్నాను. నా కుటుంబం తరపున నా తరపున మీకు పాదాభివందనం తెలియజేస్తున్నాను. నన్ను దీవించి ఆశీర్వదించి నన్ను సర్పంచ్గా గెలిపించగలరని కోరుచున్నాను.
కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం బొమ్మనపల్లి గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా కొంకట మౌనిక చక్రధారి పోటీ చేస్తున్నట్టు తెలిపారు. గ్రామ అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తారని అన్నారు. ప్రజల సహకారంతో నామినేషన్ వేసినట్లు తెలిపారు. ఒకసారి అవకాశం ఇస్తే గ్రామాన్ని అభివృద్ధి చేసి చూపిస్తారన్నారు.
నా పేరు కొంకట మౌనిక, బొమ్మనపల్లి గ్రామ సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. నేను గ్రామ అభివృద్ధి లక్ష్య లక్ష్యంగా నేను ఈ యొక్క గ్రామ సర్పంచ్గా పోటీ చేయాలనే ఆలోచనతో ముందుకొచ్చాను. గతంలో నేను బొమ్మనపల్లి గ్రామంలో గత పది సంవత్సరాల నుంచి సేవా కార్యక్రమాలు అందిస్తున్నాను. అలాగే గవర్నమెంట్ స్కూల్కి వాళ్ళకు సంబంధించినటువంటి పిల్లలకు బోర్డ్స్ కానీ, బ్లాక్ బోర్డ్స్, బీరువాలు, అలాగే వాళ్ళకి సంబంధించినటువంటి ఫ్యాన్లు కానీ ఫెసిలిటీస్ కూడా అందజేయడం జరిగింది. విద్యాపరంగా విద్యార్థులకు సేవలు అందించాలనే ఉద్దేశము మరియు గ్రామంలో ఉన్నటువంటి వీధి లైట్లు అంటే స్ట్రీట్ లైట్స్ కూడా వేయించడం జరిగింది. నిఘా నీడలో ఎలక్షన్స్ అని చెప్పేసి ఒక గత ఐదు ఐదు సంవత్సరాల కిందట మనకు పేపర్లో కూడా రావడం జరిగింది. ఆ సీసీ కెమెరాలు కూడా ఊరు భద్రత కోసము మన చిగురుమామిడి ఎస్ఐ గారు కోరిన మేరకు గ్రామానికి మనము అందజేయడం జరిగింది. అలాగే నేను చేసేటువంటి కార్యక్రమాల్లో మన గ్రామంలో ఉన్నటువంటి నిరుపేదలు ఎవరైనా ఉన్నట్టయితే నన్ను సహకరించినప్పుడు వెంటనే వారికి నాకు తోచిన సహాయము అందజేశాను. అలాగే నేను ఎవరైనా చనిపోయినప్పుడు వాళ్ళకి బ్యాక్ బోన్గా నాకు తోచినంత ఆర్థిక సాయం కూడా అందజేయడం జరుగుతుంది. నేను ఎన్నో కార్యక్రమాలు చేయడానికి యువతకు ముందుకు యువత దగ్గరికి ముందుకు వచ్చాను. అలాగే యువతకు కావాల్సినటువంటి కార్యక్రమాలు అది దేవుడికి సంబంధించినటువంటి మండపాల విషయంలో కానీ, కనకదుర్గ కానీ, వినాయకుడి పండుగలు కానీ, వాళ్ళు ఆడుకునేటువంటి క్రికెట్ కిట్ కానీ అది కూడా అంద అందజేయడం జరిగింది. వాళ్ళకి కావాల్సినటువంటివి ఏదైనా ఫండ్ కావాలన్నా కూడా నేను వాళ్ళకు ఇవ్వడం జరిగింది. యువతకు ముందుగా సపోర్ట్గా ఉన్నాను. ఇప్పుడు నేను గ్రామ సర్పంచ్గా నన్ను బొమ్మనపల్లి గ్రామస్తులు కత్తెర గుర్తుకు ఓటేసి నన్ను గెలిపించినట్లయితే మన గ్రామానికి ఆరు నెలలలోపే బొడ్రాయి పెట్టించడం జరుగుతుంది. అలాగే గ్రామంలో ఉన్నటువంటి వ్యవసాయదారులకు వారి యొక్క ధాన్యం ఆరబోయుటకు చదును చేసి ఇవ్వడం జరుగుతుంది. వైకుంఠ రథాన్ని కూడా నేను అందజేస్తాను. చనిపోయినప్పుడు లాంగ్లో ఉన్నప్పుడు తీసుకెళ్ళడానికి ఉపయోగపడేలాగా వైకుంఠ రథాన్ని ఆరు నెలలలోపే అందజేస్తాను. అలాగే చనిపోయినప్పుడు బాడీని ఒక రోజులు రెండు రోజులు పెట్టడం జరుగుతుంది వాళ్ళ యొక్క బంధువులు వచ్చేంత వరకు. దానికోసం కూడా ఫ్రీజర్ను కూడా నేను ఏర్పాటు చేస్తాను. మహిళా సంఘాలకు మహిళా భవనం లేదు. గ్రామ పంచాయతీ నిధులు ఉన్నా లేకున్నా నా సొంతంగా నేను వాళ్ళకు రెండు గదులతో భవన నిర్మాణాన్ని ఏర్పాటు చేయిస్తానని హామీ ఇవ్వడం జరిగింది. ఆరు నెలల లోపు నేను ఈ యొక్క పనులు కూడా పూర్తి చేస్తాను. చేయని పక్షంలో రాజీనామా చేస్తానని కూడా అందరికీ చెప్పడం జరిగింది. కాబట్టి బొమ్మనపల్లి గ్రామ ప్రజలు నా యందు దయతలిచి అందరూ కూడా కత్తెర గుర్తుకు ఓటేసి గెలిపిస్తే గ్రామ ప్రజలకు నేను ట్వంటీ ఫోర్ బై సెవెన్ అందుబాటులో ఉంటూ విద్యాపరంగా కానీ, హాస్పిటాలిటీ అంటే ప్రాథమిక ఆరోగ్య కేంద్రం కూడా దాని గురించి కూడా ఆలోచిస్తున్నాను. అలాగే ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ప్రతి పథకాన్ని కూడా ప్రజల్లోకి తీసుకెళ్తూ పెన్షన్ ఎవరైతే అర్హులు ఉంటారో వాళ్ళకు కూడా వారి దగ్గరికే వెళ్ళి నేను ఆ పెన్షన్ కూడా పెట్టించడం జరుగుతుంది. ఏ పథకం వచ్చినా కూడా అందరికీ ఉపయోగపడేలాగా అర్హులైన ప్రతి ఒక్కరికి అందజేస్తాను. అందరూ నన్ను కత్తెర గుర్తుకు ఓటేసి గెలిపించగలరని కోరుకుంటున్నాను.
సర్పంచ్ అభ్యర్థిగా ఒక అవకాశం ఇచ్చి ఆశీర్వదించాలని కోరారు. ప్రజల మన్ననతో మళ్లీ సర్పంచ్ అభ్యర్థిగా నామినేషన్ వేస్తానని తోడేటి రమేష్ తెలిపారు. హుస్నాబాద్ మండలం పందెల గ్రామ సర్పంచ్గా పోటీ చేస్తున్నట్టు తెలిపారు. గతంలో గ్రామానికి అధిక నిధులు తీసుకొచ్చి అభివృద్ధి చేసినట్టు రమేష్ తెలిపారు. మళ్లీ రిజర్వేషన్ రావడంతో మరోసారి సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నట్టు తెలిపారు. ప్రజల సహకారంతో ముందుకు వెళ్తారని అన్నారు. మరోసారి అవకాశం ఇచ్చి ఆశీర్వదించాలని తెలిపారు.
మా ప్రజలకు నమస్కారం. గ్రామ పంచాయతీ సర్పంచ్ ఎలక్షన్లో ఈసారి రిజర్వేషన్ సహకరించడంతో మళ్ళీ సర్పంచ్ అభ్యర్థిగా బరిలో ఉండడం జరుగుతుంది. మీ అందరి సహాయ సహకారాలతోటి ఇప్పటి వరకు ఐదు సంవత్సరాలుగా మీ అందరికీ సేవ చేసే భాగ్యం కలిగింది. అందరికీ చేదోడు వాదోడుగా ఉంటూ మీ అందరిలో ఒకరిగా మెదులుకుంటూ వచ్చాను. మీ ఇంటి బిడ్డగా మళ్ళీ ఆశీర్వదించండి. గతంలో మూడు కోట్ల రూపాయలతోటి అభివృద్ధి చేసిన పనులు మీ కండ్ల ముందే ఉన్నాయి. ప్రతిదీ కూడా అన్ని రంగాలలో పందిళ్ళ గ్రామ పంచాయతీ నెంబర్ వన్గా ఉంది. చేసిన దానికి ప్రతిఫలంగా ఎన్నో అవార్డులు కూడా లభించడం జరిగింది. ఉత్తమ గ్రామ పంచాయతీగా ఉత్తమ సేవా అవార్డు ఇవన్నీ కూడా దక్కించుకోవడం జరిగింది. ఇవన్నీ కేవలం నా గొప్ప కాదు, మీ అందరి సహాయ సహకారాలతోటి సాధ్యమైంది. ఇప్పుడు కూడా ఈ యువకుణ్ణి గెలిపించి విజయ తీరాలకు తీసుకెళ్లాల్సిందిగా ప్రతి ఒక్కరిని అభ్యర్థిస్తున్నాను. అదేవిధంగా రానున్న రోజులలో పందిళ్ళ గ్రామ పంచాయతీని అన్ని రంగాలలో సమిష్టి కృషితోటి ముందుకు తీసుకెళ్తానని హామీ ఇస్తున్నాను.
అక్కన్నపేట మండలం గోవర్ధనగిరి గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా మెడబోయిన సారవ్వ సారయ్య నామినేషన్ వేసినట్టు తెలిపారు. గ్రామస్తుల సహకారంతో సర్పంచ్ బరిలో పోటీ చేసినట్టు తెలిపారు. గ్రామ అభివృద్ధి లక్ష్యంగా ఓటర్ మహాశయుల ఆశీర్వాదంతో ముందుకు వెళ్తామని పేర్కొన్నారు. ఒకసారి అవకాశం ఇచ్చి ఆశీర్వదించాలని కోరారు.
గోవర్ధని గ్రామంలో గ్రామ సర్పంచ్గా పోటీ చేయడం జరిగింది. నామినేషన్ వేయడం జరిగింది. గ్రామంలో ఏ కార్యక్రమాలు కానీ ముందందులో ఉండి పనిచేయడానికి మేము సహకరిస్తాము. అదేవిధంగా మాకు కాంగ్రెస్ పార్టీ అండగా ఉంది. మంత్రి గారి దగ్గరికి వెళ్ళి ఏ సమస్యలు ఉన్నా, మా గ్రామంలో ఏ సమస్య ఉన్నా మేము పరిష్కరించుకుంటూ చేస్తామని గ్రామ ప్రజలు మమ్మల్ని మేము మా గ్రామ ప్రజలను కోరుకుంటూ మమ్మల్ని అధిక మెజార్టీతో గెలిపించి ఆశీర్వదించాలని కోరుకుంటున్నాం.
సర్పంచ్ అభ్యర్థిగా పెండ్యాల రమ బాలకుమరేలు నామినేషన్ వేసినట్టు తెలిపారు. అక్కన్నపేట మండలం గోవర్ధనగిరి గ్రామ సర్పంచ్గా పోటీ చేస్తున్నట్టు తెలిపారు. గతంలో ఆశీర్వదించినట్లుగానే ఇప్పుడు కూడా మరోసారి అవకాశం ఇవ్వాలని ప్రజలను కోరారు.
గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా నామినేషన్ వేయడం జరిగింది. గోవర్ధనగిరి గ్రామ ప్రజలకు నేను కానీ, మా మామయ్య కానీ, మా ఆయన కానీ అందరూ అందుబాటులో ఉండి సేవ చేయడానికి రెడీగా ఉన్నాము. ఇదివరకు కూడా నాకు ఎంపీటీసీగా చేసిన అనుభవం ఉన్నది కాబట్టి, మహిళా రిజర్వేషన్ కాబట్టి అందరూ సహకరించి నన్ను ఆశీర్వదించగలరని గోవర్ధనగిరి గ్రామ ప్రజలను కోరుకుంటున్నాను.
ఇవి ఈనాటి హుస్నాబాద్ సిటీ news విశేషాలు.